కూర్చో.
అమ్మాయికి పాటలు ఏమన్నా వచ్చా?
భరతనాట్యం, కూచిపూడి, ఒడిస్సీ, కథక్, మణిపురి, కథాకళి ఇలాంటివి ఏమైనా నేర్పించారా?
అవి పెళ్ళాక మీ దగ్గర నేర్చుకుంటారులేండి.
ఫైన్ ఆర్ట్స్ అంటే ప్రాణం ఇచ్చేలా ఉన్నారా? మీ అబ్బాయికి ఏమైనా వచ్చా అండి?
ఈ క్వశ్చన్ నేను ఎక్స్పెక్ట్ చేశా. 10 years నుంచి వాయిస్తున్నాను.
ఏంటండి?
వీణ. వీణతో విచ్చలవిడి చేయగలను.
వాణ్ణి చూడు, కోతిలా ఉన్నాడు. వీడికి బాను కావాలా? ఈ పెళ్లి చచ్చినా అవనివ్వను.
2 రోజులుండి పోయేవాళ్ళం, మనకెందుకండి ఇవన్నీ?
నేను వర్షాకాలం లాంటి దాన్ని. కురిసేది 2 నెలలైనా పంట సంవత్సరం అంతా వస్తుంది.
బురద మాత్రం వెంటనే వస్తుంది. సారీ.
సారీ. బావా, ఒక్క మాట.
ఏంటి?
సూట్ కేస్ ఓపెన్ అవ్వట్లేదు.
సూట్ కేస్ ఇక్కడుంది.
జిప్ ఇది.
జిప్పా? నేను ఇంకా లాక్ అనుకున్నాను.
కాదండి.
నేను కూడా అలాగే అనుకున్నాను.
నేను కూడా తప్పనే చెప్తున్నాను. అమ్మాయి అటువైపు ఉంది.
అయిన వాళ్ళు ఇటువైపు ఉన్నారు.
బావా, ఒక్క మాట.
పిలుస్తున్నారండి.
వినపడిందండి. ఈసారి ఏంటి?
సూట్ కేస్ మూసుకోవట్లేదు.
గుచ్చుకుంటుందా?
ఒక్కసారి కనిపిస్తే.
అమ్మాయి
అటువైపే ఉంది, కానీ సిగ్నల్ ఇటువైపు ఉంది.
బావా
బావా అన్నారండి?
రావా అనుకున్నానండి.
ఒక్క మాట.
ఏంటి
బావా, ఇందాక thanks చెప్పడం మర్చిపోయాను. Thank you.
అమ్మాయి అటువైపే ఉంది తెలుసు, కానీ ఆకర్షణ ఇటువైపు ఉంది.
హాయ్.
హాయ్.
చాలు పదండి.
నీ పేరేంటి నాన్న?
గురుగారు ఒక్క మాట, మాక్సిమం 5 minutes time ఇస్తాను పారిపోవడానికి.
2 minutes చాలు. నాన్నగారు ఒక్క మాట.
జాగ్రత్త.
అవునండి, రాత్రి 10:00 నేను మళ్ళీ వస్తానండి. తనెందుకు తీసుకొచ్చావు?
ఏ మేము వస్తే ఏంటి నీకు?
మనం వెళ్ళేది పెళ్ళికి కాదండి, పరామర్శకి. మీ నోటికి అసలు అడ్డు అదుపు ఉండదు.
ఎవరు పోయింది?
నిన్న మన ఇంటికి వచ్చింది కదా బేబ్ మా అమ్మ.
భలే కామెడీ పేరు కదా.
ఓరు బాబోయ్.
వచ్చిన వాళ్ళందరికీ కాఫీ నీళ్ళు అయ్యండి అమ్మా. కొంచెం పంచదారుంటాయమ్మా.
ఊరుకో అత్త,
వెళ్ళిపోయిందమ్మా, వెళ్ళిపోయింది.
అయ్యో
టిఫిన్ సంగతి కూడా చూడండి అమ్మా కొంచెం.
దేవుడా, ఎంత పని చేసావు? అయ్యో ఒకసారి చూస్తే వందసార్లు చూసినట్టుంటే దేవుడా.
తీపి ఎక్కువైంది, కొంచెం డికాషన్ పోయమ్మా. బాను.
ఎలా జరిగింది అత్త?
నిన్న మీ ఇంట్లో ఎవరో మళ్ళీ పెళ్లి చేసుకోబోయారు అన్నారటమ్మా. రాత్రి చేపల పులుసు తింటాది చెప్పి ఒకటే నవ్వు, తిండో నవ్వుడు తిండో నవ్వుడు, ముళ్ళు గొంతులో గుచ్చుకుని ఊపిరాడకపోయిందమ్మా. ఎవరైనా ఏడుస్తూ పోతారు, నొప్పితో పోతారు.
ఈవిడ నవ్వుతూ పోయిందమ్మా. ఊరందరితో ఎంత ప్రేమగా ఉండేది.
మా బంగారు తల్లి బేబమ్మ, పాశాల కొండ బేబమ్మ.
కొంపటించేస్తుంది. నవ్వకే తల్లి, చంపేస్తారు ఇక్కడ. నవ్వకే, నవ్వకు, రా రా, నీకు దండం పెడతాను రా.
అలాంటి మనిషి అప్పుడే పోయారా? అయ్యో
అలాంటి మనిషి అప్పుడే
బేబమ్మ.
నాగవల్లి.
నాగవల్లి.
నాగవల్లి
అంటే
పల్లం వెంకన్న కూతురు. అందరూ పిల్లల్ని గుండెల మీద పెట్టుకుని పెంచితే పల్లం వెంకన్న నాగవల్లిని నెత్తి మీద పెట్టుకుని మరీ పెంచాడు. తెల్లేనుగు కావాలని అడిగితే ఓ ఏనుక్కి సున్న వేయించిచ్చాడు.
ఎవడన్నా వచ్చి తొండం పట్టుకుంటారా? తనేలాగుంది.
తాజ్మహల్ ఎక్కడో చెప్పలేదని టీచర్ కొడితే అతన్ని కొట్టి ఊళ్ళో ఉన్న స్కూల్ మూయించేశాడు. కొన్నాళ్ల తర్వాత ఓ రోజు నా గాజులు కొనడానికి సంతకెళ్ళాం. అక్కడే ఉన్న పల్లం వెంకన్న కొడుకు నన్ను ఏడిపించాడు. వాళ్ళ అన్నయ్యని కొడుతుంటే వల్లి అన్న మాటలకి మేము షాక్ అయిపోయాం.
నువ్వంటే నాకిష్టం.
నువ్వు నాకు ఇష్టం అంటే నన్ను ఒప్పేసుకుంటాడా?
పల్లం వెంకన్న పిలిచి ఆ ఆయ్ ఈ అంటూ అక్షరాలు దిద్దించి మరీ ఒప్పించాడు.
ఇది నీ అప్పు, ఇది నీ ఆదాయం, నీకున్నదల్లా ఇల్లు, ఈ ఫుడ్స్ బిజినెస్. వీటితో నీ బాధలన్నీ తీరాలంటే నీ బతుకులో ఏదో ఒక అద్భుతం జరగాలి. ఇది ఆ అద్భుతం.
కాఫీ కాదు, అది తెచ్చిన కూతురు. అమ్మా జడేసుకోలేకపోయమ్మా, లక్షణంగా ఉండేదానివి. ముడేసుకున్నా ముద్దుగానే ఉన్నావు అనుకో.
నాకు సంబంధించినంత వరకు భానుకి మంచి అబ్బాయితో పెళ్లి జరగడమే అద్భుతం.
అది ఇప్పుడు భానుకు పెళ్లి జరిగాకైతే నీకు అడ్డం లేదుగా. So we will fix this.
Bhanu, ఓసారి నాగవల్లిని చూసొద్దామా?
ఎందుకు వదినా, పిలిస్తే అదే వస్తుంది.
నాగవల్లి అంత అందంగా ఉండడం నాకెందుకో నచ్చలేదు.
వదినా, తను మా మావయ్య కూతురు, వరుస కొదినవుతుంది.
వరసే కదా. ఆయన లేరా?
ఆయనంటే
ఈయన.
అబ్బో.
వల్లి.
అత్తయ్య.
లేమ్మా.
పల్లెటూళ్ళలో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి.
మరి మనం వచ్చినప్పుడు చెప్పలేదు.
ఎలా ఉన్నావమ్మా?
బాగున్నాను అత్తయ్య.
మధు, లోపల పెట్టు. ఏంటి వల్లి, భాను కోసం వచ్చావా?
ఒక్క చొక్కా ఇస్తే చాలు ఈ పిల్లకి దేనికైనా సమాధానం చెప్పేసేలా ఉంది.
ఎరా వడ్డించేనా?
సరే అమ్మా.
వల్లి నువ్వు కూడా రామ్మా.
ముందు బయటి వాళ్ళని తినేనేంటి అత్తయ్య, మనం చివర్లో తిందాం.
ఈసారి ఏమైంది?
నీ కాబోయే పెళ్ళాన్ని చూసి
కడుపు నిండిపోయిందా?
ఆకలి చచ్చిపోయింది.
పోనీ పాలు పంపించనా?
తాగనంటే మళ్ళీ ఎత్తుకు తీసుకెళ్తావా ఏంటి?
ముందు ప్లేట్ ఇటు పట్టు, పప్పేసుకో.
బాగా నా జుట్టు.
మెల్లగా మెల్లగా.
నాకు గిల్టీగా అనిపించింది. నాకు కోపం వస్తే అంతే, మనసుకు తోచింది చేసేస్తాను. తర్వాత తీరిగ్గా బాధపడతాను. నా సూసైడ్ అటెంప్ట్ కూడా అంతే, మా అమ్మ మీద కోపం.
మీ నాన్న చెప్పినట్టు మంచి భార్య అవ్వు వీడికి. నువ్వేం సంపాదించక్కర్లేదు, వీడికే బోల్డంతుంది, పని చేయక్కర్లేదు. వీడింట్లో 25 మంది పనోళ్ళున్నారు. చాలా. 1 వీక్లో పెళ్లి చూపులు, ఓ నెలలో పెళ్లి చేసి పంపించేస్తాను. తర్వాత నీ గురించి ఆలోచించక్కర్లేదు, భయపడక్కర్లేదు. నీ పుట్టినరోజుకి ఇదే నా గిఫ్ట్. Happy birthday.
చూస్తే చచ్చిపోవాలనిపించేంత ఫేసేం కాదు వాడిది. ఆ టైంకి నా మూడ్ అలా ఉంది అంతే.
హలో హలో, నేను పల్లం వెంకన్న మాట్లాడుతున్నాను. మహాలక్ష్మమ్మ గారు ఉన్నారా?
ఏం వాళ్ళ ఆయనతో మాట్లాడరా?
అయ్య బాబోయ్, మీరండి. అలివేలు మంగమ్మకి అప్లికేషన్ పెట్టుకుంటే వెంకన్న బాబు అప్రూవల్ చేసినంత ఆనందంగా ఉందండి. ఏమండి, ఇప్పుడు ఓతి కొబ్బరికాయ ఇచ్చినట్టు ఆనందగాడి చేతికి మీ అమ్మాయిని ఇచ్చి ఊరి మీదకి వదిలేశారు. ఆయన పట్టుకోలేకపోతున్నాడు బాబు.
అది తప్పు చేస్తే ఆయన తిడతావేంటి?
ఆయన కూతురు బరి తెగించిందని ఆయనతోనే చెప్తే ఏం బాగుంటుంది?
ఇప్పుడు రావణాసురుడు మమ్మీ డాడీ కూడా శూర్పణఖని సమంతనే అనుకుంటారు కదే.
నువ్వు కత్తి నాన్న.
రావణాసురుడి వాళ్ళ ఆవిడ కూడా వాళ్ళ ఆయన్ని పవన్ కళ్యాణ్ అని అనుకుంటుంది.
ఇది అమ్మోరి కత్తి నాన్నోయ్.
ఇప్పుడు ఆయన తిట్టకూడదు,
కూడదు,
కానీ అది వెళ్ళిపోవాలా?
పోవాలి,
కూడదు, పోవాలి. ఏమండి, ఇప్పుడు వయసు వచ్చిన అమ్మాయిని వరసైనోడి ఇంట్లో వదిలేయడం మంచిది కాదేమో అని పీకుతుంది. మళ్ళీ తర్వాత జరగకూడదు ఏదైనా జరిగితే అది మహాలక్ష్మి అమ్మగారికి తెలిస్తే.
నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను.
మీరే చూసుకోవాలండి, it's responsibility.
అమ్మాయి ఎంత పని జరిగిపోయింది.
హలో
మేడం, అమ్మాయి గారు ఇంట్లో లేరండి, వాళ్ళ అత్తయ్య గారు ఊరు వెళ్ళారు.
నీకెలా తెలుసు?
వాడెవడో బెల్లం సుబ్బన్నట ఫోన్ చేశాడు.
పల్లం వెంకన్న.
అబ్బా, పల్లమో బెల్లమో, వాడు ఫోన్ చేశాడు. సార్ టెన్షన్లో ఉన్నారు, నేను ఎక్స్టెన్షన్లో ఉన్నాను.
ఇమీడియట్గా ఫ్లైట్ బుక్ చేయి, నేను వస్తాను.
Okay madam. Madam madam madam, ఎయిర్పోర్ట్కి మనకు ఆరొద్దు, సార్కు తెలిసిపోద్ది. మీరు ట్యాక్సీలో వచ్చేయండి, రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు. Thank you madam. పడుకున్నాడు, మీకుందిలే ఇవాళ.
నందు.
చెప్పమావయ్య.
మావిడికి తెలిసిపోయిందిరా, చెన్నై నుంచి బయలుదేరి వచ్చేస్తుంది. మ్యాక్సిమం 5 గంటల టైం. ఈ లోపల అనుని తీసుకొచ్చారా బాబు, లేకపోతే మూడో ప్రపంచ యుద్ధమే.
నువ్వేం కంగారు పడకు మావయ్య, అత్తయ్య వచ్చేలోపు అనసూయను తీసుకొస్తాను. ఆవిడ ముందు నీకు మాట రాదు, సరేనా?
ఓకే.